Raghunandan గారు, ఇందాక మనం ఓల్డ్ సిటీ గురించి మాట్లాడుతున్నాం, we didn't finish yet. So old సిటీలో ఇప్పుడు రంజాన్ నడుస్తుంది, కానీ బీజేపీ ఎలా అయితే ఫోకస్ పెట్టిందో వాళ్ళని రీచ్ అవ్వాలంటే, అంటే మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళు అవైలబుల్ ఉండరు, వాళ్ళ టైమింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, ప్రస్తుతం రంజాన్ నడుస్తుంది కాబట్టి. సో మీరు ఎలా ఎలా ప్రజలకి దగ్గర అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు ఓల్డ్ సిటీలోని జనాలకి?
సో మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు కూడా క్యాండిడేట్ లేకపోతే ప్రచారం ఎనిమిది గంటలకే ముగిసిపోతుంది పూర్ణిమ గారు. After eight if the candidate is not there you cannot continue the election campaign. If the candidate is available then the campaign will run up to ten P M. So ఆ ఈవినింగ్ అవర్స్ లోపల మీరు చార్మినార్ దగ్గరికి పోతే అందరు అవైలబుల్ ఉంటారు. సో ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రాలేదు. కాబట్టి ఇప్పుడు మామూలుగా ఎవరినైనా ఎక్కడైనా ఏ టైంలో అయినా కలుసుకుంటూ వెళ్ళొచ్చు. ఎన్నికల కోడ్ అంటూ అమల్లోకి వచ్చిన తర్వాత ఈవినింగ్సే కదా, ఎండలు స్టార్ట్ అవుతా ఉన్నాయి ఆల్మోస్ట్. ఈవినింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు చేస్తారు, క్యాండిడేట్ ఉంటారు కాబట్టి అదే సమయం లోపల రీచ్ అవుతాం. అయినా ఇంత టెక్నాలజీ పెరిగినాక, ఇన్ని ఇన్ని టీవీ ఛానళ్ళు, ఇంత సోషల్ మీడియా ఫాస్ట్ అయిన తర్వాత ఒక పార్లమెంట్ పరిధి లోపల వ్యక్తుల్ని భౌతికంగా కలవడం అనేది చాలా కష్టమవుతుంది పూర్ణిమ గారు. ఉదాహరణకి ఏ పార్లమెంట్ తీసుకున్నా, నేను అడుగు నేను లాస్ట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మెదక్ పార్లమెంట్ తీసుకోండి పూర్ణిమ గారు, మీరు నమ్ముతారా పద్దెనిమిది లక్షల పైచీలకు ఓటర్లు ఉంటారు. కానీ నేను ఇండివిజువల్ కానీ నేను ఇండివిజువల్ మళ్ళీ చెప్తున్నాను, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఎన్నికలు ముగిసడానికి మధ్యలో మాకు హార్డ్లీ ఉండేది అంతా ముప్పై రోజులు ఉండేది. ఆ ముప్పై రోజులలో క్యాండిడేట్ డిక్లేర్ కొన్నిసార్లు పదిహేను రోజుల ముందు దాకా క్యాండిడేట్ డిక్లేర్ కాడు. ఫిఫ్టీన్ డేసే ఉంటుంది అనుకోండి మ్యాక్సిమం, నామినేషన్స్ పూర్తయి పోలింగ్ వచ్చేసరికి మధ్యలో ఫిఫ్టీన్ వర్కింగ్ డేస్ ఉంటాయి. ఈ పదిహేను రోజులలో మీరు పద్దెనిమిది లక్షల మంది ఓటర్లను కలుసుకోవడానికి అవకాశం ఉంటుందా? మల్కాజ్గిరి లాంటి పార్లమెంట్ తీసుకున్నారనుకోండి పూర్ణిమ గారు, ముప్పై ఎనిమిది లక్షలు ఉంటారు. అదే చేవెళ్ళ లాంటి పార్లమెంట్ తీసుకున్నారనుకోండి twenty seven point five lakhs వరకు ఉన్నారు అప్రాక్సిమేట్లీ. ఎలా కలవగలుగుతాం? అంతా సోషల్ మీడియా, టీవీలు, ప్రసార మాధ్యమాలు, మీలాంటి మిత్రులతో జరిగేటువంటి డిబేట్లలో మమ్మల్ని చూసి వాళ్ళు they have to smell smell it and they have to sense it also. మన ముందుకు వస్తున్నటువంటి అభ్యర్థి ఎట్లా ఉన్నాడు అనేది ఆ రోజుకి అప్పటికప్పుడు చూసి చేసేది కాదు కదా. ఈ ఐదు సంవత్సరాల్లో మా పనితీరు ఎట్లుంది, మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజలకి అందుబాటులో ఉన్నామా లేమనేటువంటి అంశాలు అనేకంగా తెలుస్తూ ఉంటాయి కదా. అప్పటికప్పుడు చూడడానికి ఏముంటుంది పూర్ణిమ గారు? నాకు చిన్న పార్లమెంట్ అనుకున్నటువంటి ఒక మామూలు సైజు ఉన్నటువంటి పార్లమెంట్ అనుకున్న మెదక్ పార్లమెంట్లోనే నలభై ఐదు మండలాలు ఉన్నాయి, పన్నెండు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఆరు జిహెచ్ఎంసీ డివిజన్స్ ఉన్నాయి. అంటే వీటిని అన్నింటినీ టోటల్ కలిపితే అరవై అవుతాయి పూర్ణిమ గారు. పదిహేను రోజులలో నామినేషన్స్ విత్డ్రాయల్ అయిపోయి పోలింగ్కి ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ ప్రచారం ఆపేస్తాం కదా, అప్పటికి మధ్యలో మీకు తీసుకుంటే పదమూడు రోజులు మాత్రమే మిగులుతుంది. పదమూడు రోజుల్లో నేను అరవై తిరగాలంటే, అరవై మండల కేంద్రాలు తిరగాలంటే కూడా నేను at least per day four తిరగాల్సి ఉంటాయి పూర్ణిమ గారు. సో
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి మేబీ ఇది ప్రజెంట్ పొలిటికల్ సినారియో లేదా ప్రజెంట్ పొలిటికల్ సబ్జెక్ట్ ప్రజెంట్ నుండి అవుట్ ఆఫ్ this కావచ్చు. బట్ ఇంతకుముందు ఇప్పటికీ ఇదే తేడా అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల్లో అప్పుడు క్యాండిడేట్స్ని దగ్గరుండి చూసేవారు, వాళ్ళు మాటలు చెప్పేది వినేవాళ్ళు, గ్రహించేవాళ్ళు, ఇంపైబ్ చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు వచ్చేసరికి సోషల్ మీడియా are ఇప్పుడు ఇలా మీరు అన్నట్టుగా ఈ మాధ్యమాల ద్వారానే దగ్గర అవుతున్నారంటుంది.
ఇప్పుడే ఎక్కువ పూర్ణిమ ఇప్పుడే స్కోప్ ఇప్పుడే ఇప్పుడే స్కోప్ ఎక్కువ వచ్చింది ఇప్పుడే స్కోప్ స్కోప్ ఎక్కువ వచ్చింది. అప్పుడు ఇన్ని టీవీ ఛానళ్ళు ఎక్కడున్నాయి? ఇరవై నాలుగు గంటలు నడిచే టీవీ ఛానళ్ళు ఎక్కడున్నాయి? అప్పుడు ఇన్ని పేపర్లు ఎక్కడున్నాయి? ఇప్పుడు మీ చేతిలో మొబైల్ ఉంటే గంట గంటకు ఒక వార్త వస్తుంది, గంట గంటకు ఒక ఒక స్క్రీన్ షాటో వీడియోనో ఏదో ఒకటి మీరు చూడగలుగుతా ఉన్నారు. అప్పుడు పొద్దుగా లేచి ఎనిమిది గంటలకి ఊరికి ఒక పేపర్ వస్తే ఆ పేపర్ను చూసి కషీర్కాడ అందరు కూర్చొని చదువుకునేటువంటి పరిస్థితి నుంచి అప్పటి నుంచి ఇప్పుడు ఏమైంది, మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు మీ మొబైల్ తీస్తే మీకు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలిసే స్థితికి వచ్చింది. సో ఇప్పుడు చైతన్యం ఎక్కువ వచ్చింది ప్రజల లోపల, కనెక్టివిటీ పెరిగింది. ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలు కూడా ఇంతమంది కాల్ చేస్తూ ఉన్నారంటే అక్కడ వారికి మిట్ట మధ్యాహ్నం అయి ఉంటుంది కాబట్టి చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని చాలామంది చూస్తున్నారని అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజలకి ఎప్పుడు యాక్సెసిబిలిటీ ఉంటే అప్పుడు వాళ్ళు చూస్తూ ఉన్నారు. రఘునందన్ రావు ఎట్లాంటి వాడు అనేది రేపు నామినేషన్ వేసిన తర్వాత చూడాల్సిన అవసరం లేదు కదా. రఘునందన్ రావు రెండు వేల ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. Raghunandan Rao stands for Telangana, Raghunandan Rao stands for the poor, Raghunandan Rao ప్రజల కోసం కొట్లాడతాడు, పేద ప్రజల దిక్కు నిలబడతాడు అనేది నా గత పదిహేను ఇరవై సంవత్సరాలు నా రాజకీయ జీవితాన్ని తెలుపుతుంది కదా పూర్ణిమ గారు. అప్పటికప్పుడు మీరు ఎట్లా గెస్ చేయగలుగుతారు? కొత్త అభ్యర్థుల విషయం లోపల అది కొంత ఇబ్బంది ఉంటుండొచ్చు, కానీ సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి మీరు అప్పటికప్పుడు కొత్తగా చేయాల్సింది ఏమంటే, ఇప్పుడు మా మెదక్ జిల్లా వాళ్ళకి ఆ మాటకు వస్తే తెలుగు మాట్లాడేటువంటి మిత్రులు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల లోపల రఘునందన్ ఇంత అంత పరిచయం ఉన్న వ్యక్తే కదా పూర్ణిమ గారు. ఇప్పటికిప్పుడు పోయి నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. చాలామంది కంటే అదొక నాకు ఒక బెటర్ ఆపర్చునిటీ. మీలాంటి మీడియా వేదికల ద్వారా నేను చాలామంది మిత్రులను కలుసుకోవడానికి, ఇప్పుడు చూడండి ఫ్లోరిడా నుంచి, అబుదాబి నుంచి, ఉగాండా నుంచి అనేక మంది మిత్రులతోటి మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఫిజికల్ లాగా ఇంటరాక్షన్కి అవడానికి ఏ పార్లమెంట్లో కూడా ఎప్పుడు కూడా సాధ్యం కాదు. నైన్టీన్ ఫిఫ్టీస్లో కూడా ఫస్ట్ టైం పార్లమెంట్కి ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఎట్లా సాధ్యమవుతుంది చెప్పండి.